B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల ఇరవై మూడులో సంజయ్ దత్ హీరోగా నటించిన మున్నాబాయ్ ఎంబీబీఎస్ చిత్రంలో మున్నాబాయ్ తరపున ఓ డాక్టర్ వెళ్లి ఎంబీబీఎస్ పరీక్ష రాస్తాడు. ప్రేక్షకుల చేత నవ్వుల పువ్వులు పూయించిన ఆ సినిమాలో సీన్ రాజస్థాన్లో రిపీట్ అయింది. అక్కడ తమ్ముడి కోసం ఓ అన్న ఎంచక్కా వెళ్లి నీట్ పరీక్ష రాసేశాడు. ఎగ్జామినర్కు చిక్కిపోయాడు. ఆ అన్నతో పాటు ఆ తమ్ముడు బుక్ అయిపోయాడు. Have a look for full details. Rajasthan రాష్ట్రం బర్మార్లోని ఆంత్రిదేవి ప్రభుత్వ బాలికల హయ్యర్ సెకండరీ స్కూల్ నీట్ పరీక్షల కోసం బర్మార్లో ఏర్పాటు చేసిన ఎనిమిది పరీక్షా కేంద్రాల్లో అది కూడా ఒక కేంద్రం. భగీరథ్ రామ్ విష్ణోయ్ అనే ఈ కుర్రాడు జోధ్పూర్లోని ఎస్ఎన్ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ మొదటి సెమిస్టర్ చదువుతున్నాడు. ఇతని తమ్ముడు గోపాల్ రామ్ కూడా ఎంబీబీఎస్ సీట్ సంపాదించేందుకు నీట్ పరీక్షకు అప్లై చేశాడు. హాల్ టికెట్ కూడా అందుకున్నాడు. అయితే తమ్ముడు నీట్ పరీక్ష రాస్తే సక్సెస్ కాలేడేమో అన్న సందేహం అన్న భగీరథ్ రామ్కు తలెత్తింది. వెంటనే అతను ఉపాయం ఆలోచించాడు. తమ్ముడు భగీరథ్ రామ్ ఆధార్ కార్డులోని అతని ఫోటో స్థానంలో తన ఫోటోను ఎడిట్ చేసి పెట్టేశాడు. హాల్ టికెట్, ఆధార్ కార్డు తీసుకుని పరీక్ష కేంద్రానికి చేరుకున్నాడు. వందలాది మంది విద్యార్థులు పరీక్షకు హాజరైన పరిస్థితిలో ఆధార్ కార్డులో జరిగిన ఈ మార్పును గాని, హాల్ టికెట్లో ఉండే ఫోటోకు వచ్చిన అభ్యర్థి ముఖానికి గాని ఉండే తేడాను అధికారులు కనిపెట్టలేకపోయారు. ఇలా పరీక్ష హాల్లోకి వెళ్లే విషయంలో ఆ ఎంబీబీఎస్ స్టూడెంట్ సక్సెస్ అయ్యాడు. పరీక్ష మొదలైంది. క్వశ్చన్ పేపర్ చేతికి తీసుకున్న భగీరథ్ రామ్ ఆ సబ్జెక్టులో కాస్తంత మంచి నాలెడ్జ్ ఉండడంతో పాటుగా గతంలో తాను నీట్ పరీక్ష ఈజీగా సక్సెస్ అయిన స్టూడెంట్గా చకచకా సమాధానాలు గుర్తించేశాడు. మిగతా స్టూడెంట్ల కంటే కాస్తంత ముందుగానే పరీక్షను రిలాక్స్గా ముగించేశాడు. అయితే ఎంతైనా చేసేది మోసం కాబట్టి కాస్తంత టెన్షన్కు లోనయ్యాడు. పరీక్ష ముగిసేందుకు ఇంకో పదిహేను నిమిషాల టైం ఉంది అనగా ఆ స్కూల్ ప్రిన్సిపల్కు భగీరథ్ పరీక్ష రాస్తున్న తీరు మీద, అతని కదలికల మీద కాస్తంత సందేహం తలెత్తింది. దాన్ని తీర్చుకునేందుకు వెంటనే ఆమె అతని ఆధార్ కార్డ్, హాల్ టికెట్ను తీక్షణంగా పరిశీలించింది. ఆధార్ కార్డులో ఉండే ఫోటోకు పరీక్ష రాస్తున్న విద్యార్థికి పోలికల్లో కాస్తంత తేడా ఉన్నట్టు పసిగట్టింది. వెంటనే పోలీసులకు ఫోన్ కొట్టింది. అప్పటికి పరీక్ష పూర్తయిపోయింది. భగీరథ్ ఇంకా బయటకు వెళ్లే సమయంలో నీట్ పరీక్ష నిర్వహణ అధికారులు లేఖ్ రాజ్ సియాగ్, మహిపాల్ సింగ్ అక్కడికి చేరుకున్నారు. వారి విచారణలో గోపాల్ రామ్ ప్లేస్లో అతని అన్న భగీరథ్ రామ్ పరీక్ష రాసినట్లుగా తేలిపోయింది. దీంతో ఆ సోదరుణ్ణి అక్కడికక్కడే అరెస్ట్ చేశారు. అటు తర్వాత ఇంటి దగ్గర ఉన్న తమ్ముణ్ణి అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరి మీద కేసులు నమోదు చేశారు.
తమ్ముడికి తెలివిగా నీట్లో ర్యాంక్ ఇప్పించాలన్న ఓ సోదరుడి ఆలోచన పెద్ద ఉపద్రవాన్ని తెచ్చిపెట్టింది. చక్కగా ఎంబీబీఎస్ చదువుకుంటున్న తన మీద కూడా కేసు నమోదు కావడంతో ఆ ఇద్దరి భవిష్యత్ ముక్క చెక్కలైపోయింది. సో మోసానికి తాత్కాలిక విజయం ఉంటుంది, కానీ అది బయటపడితే శాశ్వతమైన అప్రతిష్ట తప్పదన్న దానికి ఈ సోదరుల తెలివి తక్కువ ప్లానే తాజా తార్కాణం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.